ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది? కవిత గారు కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెడుతూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఒకటి బనకచర్ల మీద, అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మీద కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు మరి పార్టీలో ఏం జరగబోతుంది? మరి తను కొత్త పార్టీ పెట్టబోతుందా, లేదంటే ఇతర పార్టీలో ఎందులో అయినా చేరబోతుందా?
రెండు ప్రధాన అంశాల మీద ఆవిడ మాట్లాడారు. ఒకటి బనకచర్ల, రెండు వచ్చేసి బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్. ఈ రెండు అంశాల మీద ఆవిడ వినిపించినటువంటి వాయిస్ని మనం గమనిస్తే కనుక బీఆర్ఎస్ పార్టీతోటి ఆవిడకి పూర్తిగా రాజకీయపరమైన సంబంధాలు తెగిపోయినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే బీసీ రిజర్వేషన్ల విషయంలో ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ కరెక్టే అని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చి రేవంత్ రెడ్డి గారికి పరోక్షంగా జైగొట్టారు. బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఏంటి బీసీల రిజర్వేషన్ విషయంలో? ఆర్డినెన్స్ అని దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆర్డినెన్స్ ఇచ్చి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్తోంది బీఆర్ఎస్ పార్టీ. కానీ కవిత ఏమంటున్నారు, ఆర్డినెన్స్ కరెక్టేను, న్యాయవాదులతోటి కనుక్కున్న తర్వాత కరెక్ట్ అనిపించింది, నాలుగైదు రోజుల్లో నా బాటలోకి వస్తు వస్తారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా అని చెప్పేసి ఆవిడ వ్యాఖ్యానించారు. ఇక్కడ నా బాటలోకి బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు వస్తారు అని అంటే ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ బాటలో ఆవిడ లేదు అనేది ఒక స్పష్టత వచ్చేస్తుంది. అలాగే రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్కి ఆవిడ జై కొట్టారు. అంటే కాంగ్రెస్ పార్టీతో దగ్గర కాబోతున్నారు అనేది ఒక ఇండికేషన్ కనిపిస్తుంది అక్కడ. ఇక బనకచర్ల విషయంలో కేటీఆర్ గారు, హరీష్ గారు, కవిత వీళ్ళందరూ మాట్లాడారు. ఏం మాట్లాడారు? తెలంగాణను తాకట్టు పెట్టారు ఢిల్లీలో తీసుకెళ్ళి అని చెప్పి వ్యాఖ్యానించారు. అక్కడ బనకచర్ల అంశం లేదు అసలు. యాక్చువల్గా ఫస్ట్ అంశమే బనకచర్లది ఉంది. కేంద్ర ప్రభుత్వం బనకచర్ల మీద చర్చించడానికి రమ్మంటే రేవంత్ రెడ్డి వెళ్ళారు. అక్కడ చంద్రబాబు నాయుడికి అమ్మేశారు తెలంగాణ అని చెప్పి హరీష్ రావు గారు అలాగే కేటీఆర్ గారు విమర్శలు చేస్తూ ఉన్నారు. అలాగే కవిత గారు కూడా అదే తరహాలో చేశారు. అసలు బనకచర్ల అవసరమే లేదు, బనకచర్ల అనేది మెగా కంపెనీ కోసం కట్టిస్తున్నారు అనే యాంగిల్లో షర్మిల చెబుతున్నారు. సో బనకచర్లని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రత్యర్థి పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి అలాగే షర్మిల. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, ఇంక్లూడింగ్ కవిత. అయితే ఇక్కడ మరి ఆవిడ పార్టీతో ఉన్నట్ట లేనట్ట అనేది కూడా ఒక సందేహం వస్తుంది కవిత గురించి. బనకచర్లకు వచ్చేటప్పటికి అటు బీఆర్ఎస్ పార్టీ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఒకటే. దానికి కారణం ఏంటంటే బనకచర్ల ప్రాజెక్ట్ డిజైనే మెగా కంపెనీ కోసం చేస్తున్నారు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వాళ్ళు చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. అయితే బనకచర్లని సాకారం చేయాలి, ఎనభై ఒక్క వేల కోట్లతోటి దాన్ని నిర్మించాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. మిగులు జలాలు అనేది మీరు లెక్క చూపించండి అని అని అంటారు. మిగులు జలాలను మేము కట్టుకుంటున్నాం, వరద జలాలను బేస్ చేసుకొని కట్టుకుంటున్నాం అని చెప్పి అంటున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తుంది, అది అవి గోదావరి జలాల్లో వాటా అనేది తేలాలి కదా, తేలకుండా నువ్వు ఎలా ఒప్పుకుంటావు అని అంటున్నారు. యాక్చువల్గా అంతకు ముందు రోజే తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే బనకచర్ల అనేటువంటి అంశం లేకపోతే చర్చలకు వస్తామని చెప్పి చెప్పింది. కేంద్ర ప్రభుత్వం ఈ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని సమావేశపరిచింది. కృష్ణా గోదావరి నదుల మీద ఉన్నటువంటి వివాదాలను పరిష్కరించుకోవడానికి. అయితే బనకచర్ల మీద చర్చించడానికి మేము రాము అని చెప్పి ముందే చెప్పేశారు. ఆ క్రమంలో బనకచర్ల అంశాన్ని పక్కన పెట్టేసి మిగతా అంశాలని చేర్చారు. ఏమేమి అంశాలను చేర్చారు అని అంటే, గోదావరికి సంబంధించినటువంటి బోర్డు ఏమో తెలంగాణలో, కృష్ణా బోర్డు ఏమో అమరావతిలో పెట్టడానికి అంగీకరించారు. అలాగే కృష్ణా నది వాటర్కు సంబంధించి కొత్త టెక్నాలజీతో వచ్చినటువంటి వాటిని ఉపయోగించి ఈ నీటి పంపకాలు ఎవరెవరికి ఎంత వెళ్తున్నాయి అనే దాని మీద తేల్చడానికి ఆ మీటర్లు పెట్టడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. మీటర్లు సంథింగ్ ఆ టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ తోటి ఏ రాష్ట్రానికి ఎంత వాటా, ఎంత నీళ్లు వాడుకున్నారు అనే దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు ఈ మిగతా సమస్యలు పరిష్కరించడానికి ఒక కమిటీని వేశారు. ఇది ఆ మీటింగులో చర్చించుకున్నటువంటి అంశం, చేసినటువంటి తీర్మానాలు. ఇక్కడెక్కడ బనకచర్ల లేదు. కానీ బనకచర్లని తెర మీదకు తీసుకొచ్చి లేని దాన్ని ఉన్నట్టు చూపించి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర తెలంగాణను అమ్మేస్తున్నారు, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు గురు శిష్యులు అనేటువంటి యాంగిల్లో మళ్ళీ పాలిటిక్స్ నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా విక్రమార్కని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ముందు పెట్టాడు. వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నారు, చంద్రబాబు గారి దగ్గర రేవంత్ రెడ్డి. వాళ్ళిద్దరూ ఎక్కడ పర్సనల్గా కలుసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారును రేవంత్ రెడ్డి గారు. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక పక్క, భట్టి విక్రమార్క ఒక పక్క ఉన్నారు. సో అందుకే ఆ జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మేము కలుసుకోకూడదా, ఇరు రాష్ట్రాల సీఎంలు అయినంత మాత్రం మేము కలుసుకోకూడదా, కలుసుకుంటేనే తెలంగాణ అమ్మేసినట్ట, లేకపోతే ఆంధ్రాకి తెలంగాణ అప్పచెప్పినట్ట అనేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కలవడం అనేది ఇంపార్టెంట్. ఇరు రాష్ట్రాలు బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. ఆయన అదే చెప్పారు, ఇరు రాష్ట్రాలు బాగుండాలని కోరుకుంటున్నాను అని అని. అసలు ఇరు రాష్ట్రాలు సమస్యలు పరిష్కరించుకోవడానికి ఇద్దరు రాష్ట్రాల సీఎంలు కలవకపోతే సమస్యలు పరిష్కారం ఎలా అవుతాయి? కలిస్తేనేమో చంద్రబాబు నాయుడు గారికి అమ్మేస్తున్నారు తెలంగాణని, రేవంత్ రెడ్డి శిష్యుడు అని చెప్పి అంటుంటారు. ఇప్పుడు ఏకంగా కవిత ఏమంటున్నారు, అసలు రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలంటున్నారు.
బనకచర్ల ప్రాజెక్ట్ కట్టుకోవడానికి అంగీకరించేశాడు రేవంత్ రెడ్డి, కాబట్టి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి అని చెప్పి ఆవిడ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ప్రెస్ మీట్లో అదే రేవంత్ రెడ్డి రిజ రిజైన్ చేయాలి అని చెప్పి, నైతికంగా ఆయనకి ఉండటానికి అసలు అర్హుడే కాదు ముఖ్యమంత్రిగా, ఆయన రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది ఆవిడ. అంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని కలిపింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఎజెండా ఫిక్స్ చేసి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ఒక చోట చేర్చి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులతో పాటు మంత్రులు, మంత్రులతో పాటు అధికారులు అందరూ ఉన్నారు. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు. మరి ఫోకస్ చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి మధ్య ఎందుకు ఉంటుంది? అంశాల మీద ఫోకస్ చేయాలి కదా. అంశాల మీద ఫోకస్ చేయకుండా దీన్ని రాజకీయ కోణం నుంచి చూస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఏదో రేవంత్ రెడ్డి గారి శిష్యుడు కాబట్టి తెలంగాణని ఏదో అమ్మేస్తున్నారు అనేటువంటి ఫోకస్లో తీసుకెళ్తున్నారు హరీష్ గారు, కేటీఆర్ గారు. కవిత ఇంకొక అడుగు ముందుకేసి అసలు రిజైన్ చేయాలి రేవంత్ రెడ్డి అని చెప్పి చెబుతున్నారు. ఒకవైపు ఏమో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలోనేమో కాంగ్రెస్కి మద్దతు పలుకుతున్నారు ఎవరు?
అవును.
కవిత. ఇంకొక వైపు ఏమో ఢిల్లీ టూర్కి సంబంధించి రేవంత్ రెడ్డి గారిని రాజీనామా చేయమంటున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ కావాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావాలి కవిత గారికి, రేవంత్ రెడ్డి మాత్రం ముఖ్యమంత్రిగా ఉండకూడదు. ఇది కాన్సెప్ట్. ఆవిడ మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో ఆవిడ ఆంతర్యం అర్థమైంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి ఆవిడ సిద్ధపడుతున్నారనేది ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రచారం కదా, దానికి సిద్ధం అన్నట్టుగా ఆవిడ ప్రెస్ మీట్ ఉంది. అయితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండకూడదు అక్కడ. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధం అన్నట్టుగా ఆవిడ సంకేతాలు ఇచ్చారు. సో రాబోయే రోజుల్లో మరి రేవంత్ రెడ్డి గారిని నిజంగానే ముఖ్యమంత్రి పదవి నుంచి దించేస్తుందా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం? ఇటీవల కాలంలో జరుగుతున్న ప్రచారం కూడా అదే కదా. మరి కవిత గారి కోసం ఆయన్ని దించేస్తుందా? తానున్నంత వరకు కవితని కాంగ్రెస్ పార్టీలోకి రానేనని చెప్పి ఆయన ఈ మధ్యకాలంలో స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఆవిడ వాయిస్ వింటుంటే కనుక క్లియర్గా మూడు విషయాలు అర్థమవుతుంది. ఒకటి, బీఆర్ఎస్ పార్టీతో కటీఫ్ అవుతున్నారు, అయ్యారు.
ఓకే,
రెండు, రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని, సీఎంగా ఆయన ఉండటానికి. మూడు, కాంగ్రెస్ పార్టీతో కలవడానికి రెడీగా ఉన్నారు.
రెడీగా ఉంది.
ఈ మూడు అంశాలు ఆవిడ ప్రెస్ మీట్ ద్వారా నాకు అర్థమైంది. ఆవిడ మాటలు మాట్లాడితే ఆవిడ మాటల నుంచి మనకు అర్థమైనటువంటిది అది. మరి ఇవి జరుగుతాయా అని అంటే ఒకటి మాత్రం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ నుంచి మాత్రం ఆవిడని పంపించేశారు. ఎందుకంటే సింగరేణి బొగ్గు కార్మికులకు సంబంధించి గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే ఆ పదవి తీసేశారు. సో కాబట్టి బీఆర్ఎస్ పార్టీతో తెగదెంపులు అయిపోయినాయి, అంతవరకు క్లారిటీ వచ్చేసింది. మరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా? రేవంత్ రెడ్డి గారు ఏమో నేను ఉన్నంత వరకు రాని అంటున్నారు. ఈ రెండు అంశాలు తేలాలి. ఈ రెండు అంశాలు మరి ఎలా టర్న్ తీసుకుంటాయి అనేది చూడాలి.